బాపట్ల యొక్క ప్రత్యేకమైన రూపురేఖల్ని మార్చారు మన ఎమ్మెల్యే గారు శ్రీ నరేంద్ర వర్మ గారు. వారిని కూడా అన్ని కార్యక్రమాల్లో మూల స్తంభంగా ఉన్న సత్యమే మనం ఆహ్వానిస్తున్నాం. వారు ఒక యోధులాగా శ్రీనివాసరావు గారు బాపట్ల టీడీపీ అధ్యక్షులు.
మా కమిషనర్ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ మాకు ఎంతో సహకారంగా ఉండి మా చేత ఈ పనులన్నీ సక్రమంగా జరిగించినందుకు నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
కూడా ఎంతటి ఆ వాటర్ కూడా యాక్చువల్గా అక్కడ ఉన్న ఎస్టీపీస్ కానీ ఆ సీవేజ్ వాటర్ కూడా కలిసి ఉండటం, తొమ్మిది రోజులు దాంట్లో ఉండిపోవటం, చాలా విపత్కరమైన పరిస్థితుల్లో కూడా మా టీం అన్నది చాలా చక్కటి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది సార్. అక్కడ అవన్నీ కూడా తమరందరూ కూడా గుర్తించి గుర్తిస్తారని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
ఈ రోజున మహాత్మా గాంధీ గారి నూట యాభై నాలుగవ జయంతి. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారు. ఇప్పటికి ఒకటిన్నర శతాబ్దాలైంది ఆయన పుట్టి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన మరణించారు. మహాత్మా గాంధీ గారి గురించి మనందరం ఇక్కడ కూర్చొని ఈ విధంగా ఒకసారి స్మరించుకోవడం మనందరికీ ఎంతో సంతోషాన్ని, స్ఫూర్తిని కలిగిస్తుంది. అయితే ఆయన మరో పార్శ్వం కూడా ఆయనకు ఉంది. ఏంటి అదంటే పరిశుభ్రత. పరిశుభ్రత పాటించాలని చెప్పి తన జీవిత కాలం అంతా కూడా ఆయన దేశ ప్రజలకి బోధించారు. నారాయణ భట్టు గారు చెప్తున్నట్టు ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నటువంటి సిబ్బంది, మున్సిపల్ గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, గాంధీ జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఒకసారి గౌరవించుకోవడం అనేది ఈ సభ యొక్క ఉద్దేశం. మీరు ఒక దైవ కార్యక్రమమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నారు. మిమ్మల్ని గౌరవించాలి. మీకు ఎక్కడ కూడా అవమానం అనేది జరగకుండా మిమ్మల్ని కాపాడుకోవాలి. మీరు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మీ చేతులతో పనిచేస్తున్నారు, మీ కాళ్ళతో తిరుగుతున్నారు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సమాజం, ప్రభుత్వం, నాయకులు అందరూ కలిసి మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మిమ్మల్ని పదిలంగా కాపాడాలి. మీ ఇన్సూరెన్స్ స్కీమ్లు, మీ జీతాలు, మీ భత్యాలు, మీ కుటుంబాల సంరక్షణ మీద కూడా సమాజం మొత్తం దృష్టి పెట్టాలి. ఆ విషయం ఆ సందర్భంగానే మిమ్మల్ని అందరినీ ఒకసారి సన్మానించి, సత్కరించి, గౌరవించి, మీరు చేస్తున్న పని ఎంత ఉన్నతమైందో, సమాజానికి ఎంత అత్యవసరమైందో గుర్తించి మీ అందరితో మమేకం అవ్వాలి అనేది, గాంధీ జయంతి రోజున జరగాలి అనేది ప్రభుత్వం యొక్క సంకల్పం. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఢిల్లీ స్థాయిలో ఇదే కార్యక్రమాన్ని చేస్తూ పారిశుద్ధ్య వృత్తిలో ఉన్నటువంటి సోదర సోదరీమణులని సత్కరిస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో ఇదే కార్యక్రమంలో సోదర సోదరీమణులందరినీ సత్కరిస్తూ ఉన్నారు. మనందరం కూడా ఇక్కడ మన బాపట్ల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని మనందరం చేసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఇందాక నాతో మాట్లాడుతూ ఒక అనౌన్స్మెంట్ చేశారు. విజయవాడ వెళ్ళి మా వాళ్ళు ఇంత గొప్పగా పనిచేసి వచ్చారు, నేను వీళ్ళందరికీ నా తరపు నుంచి తలా ఐదు వేల రూపాయలు ప్రకటిస్తున్నాను సార్ వీళ్ళందరికీ అని చెప్పి ఆయన చాలా సహృదయంతో గొప్పగా ఆయన చెప్పారు. సో దానికి నేను ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అది పొందడానికి మీకు పూర్తి అర్హత ఉందని, ఇది ఒక చిన్న సత్కారం లాంటిదే తప్ప మీకు మేమైనా గొప్పగా చేస్తున్నది కూడా కాదని కూడా తెలియజేసుకుంటూ, కొంతైనా మార్పు మీలో నుంచి రావాలని, వస్తుందని ఆశతో మీ అందరికీ నేను ప్రజలకు చెప్తున్నాను, జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా పట్టణ ప్రజలకు కూడా. మీరు బయటకెళ్ళి కొనుక్కొచ్చుకునేటప్పుడు గతంలో మన సంప్రదాయం ఏదైతే ఉందో ఒక సంచి తీసుకెళ్తాం, సంచి తగిలించుకొని వెళ్ళేవాళ్ళం. మనం ఏదన్నా కొనుక్కుంటే ఆ సంచిలో వేసుకొని, నాకు మీరు ప్లాస్టిక్ కవర్ ఏమి ఇయ్యొద్దు, అరటి పళ్ళు నాకు సంచిలో వేయండి, నేను మాంసం కొనాలి, ఇదిగో నా స్టీల్ బాక్స్ ఇందులో వేయండి, నేను అన్నం భోజనం కావాలి, ఇదిగో నా క్యారియర్ ఇందులో పెట్టండి. గతంలో ఇదే కదా మనం చేసాం. మనకు పాలు కావాలి తెచ్చుకోవాలన్నా కవర్ కాదు, గతంలో ఒక క్యారియర్ వెళ్ళి పిల్లలు వెళ్ళి పాలు తీసుకొని వచ్చేవారు. సో ఈ విధంగా మనలో మార్పు రావాలి, మీలో మార్పు వస్తుందని, ఈ వీడియో ప్రజల్లోకి వెళ్తుందని అని ఒక నమ్మకంతో మీ ప్రజలందరికీ కూడా నేను జిల్లా వాసులందరికీ చెప్తున్నా. మనం ప్లాస్టిక్ ని లేదా ఇతర పరిస్థితులన్నింటినీ తగ్గించుకొని మనం పాత అలవాట్లకు వెళ్దాం, మంచి అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా వెళ్ళి, అంత గొప్ప సైన్స్ మరి ప్రకృతిలో అలాంటిది మనం ఏదైతే ఇవి తెచ్చుకుంటున్నాం, ఆ పరుపులు వేస్తున్నాం, బాటిల్స్ వేస్తున్నాం, కవర్లను వేస్తున్నాం, నానా చెత్తను పడేస్తున్నాం, అదంతా పడేసి సోదర సోదరీమణుల మీద ఆ భారం అంతా మోపేస్తున్నాం. వీళ్ళు చేతులు పెట్టి తీసేయాలి, అన్ని చేయాలి. ఒకవైపు వీళ్ళందరినీ సన్మానిస్తూ, గౌరవిస్తూ, అభినందిస్తూ, మరోవైపు ప్రజలకి నా రిక్వెస్ట్ కూడా, మన అలవాట్లు మార్చుకొని మంచి అలవాట్లలోకి వచ్చి మన సమాజాన్ని మనం కాపాడుకుందాం.
అంటే పారిశుద్ధ కార్మికుడు ఇంపార్టెన్స్ మామూలు ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మీరు లేనిదే పరిశుభ్రత లేదు బాపట్లలో.
షాపులో వ్యాపారం చేసుకునే వాళ్ళు వెళ్ళేటప్పుడు కవర్లు వేస్తే మనం పొద్దున తొడవకపోతే ఆయన పొద్దునే షాప్ తీయలేని పరిస్థితి. అలాగే ప్రతి వీధిలోనూ ప్రతి ప్రతి చోట కూడా మీరు మీ ద్వారా మీ సెక్రటరీలు, వాళ్ళ ద్వారా మీరు వంతుల వారీగా ఒక ఆర్గనైజేషన్ గా పనిచేసే విధానం చాలా అద్భుతం. అన్నిటికీ మించి ఆ విధానంలో మీకు పార్టీలు లేవు, మీకు కులాలు లేవు, మీకు మతాలు లేవు. ఈ వీధిని, ఈ దారిని, ఈ గుంటని ఇవన్నింటినీ పరిశుభ్రంగా ఉంచటమే మా మార్గం అంటూ మీరు ఎవరిని ఏ రాగద్వేషాలు లేకుండా ప్రతి ఇల్లు నా ఇల్లు అంటూ చేసే ఈ విధానంలో మీకు నిజంగా రెండు చేతులు జోడించి తల వంచి మీకు నమస్కారం చేస్తున్నా. ఈ సందర్భంగా మీరు చేసే ఆ పనికి విలువ కట్టలేమమ్మా. పదిహేను పది పది రోజులు పనిచేశాను సార్. రెండు వేలు లెక్కేస్తున్నా, తొంభై మంది రెండు వేలు అంటే ఎంత, లక్ష ఎనభై వేలు. ఈ రెండు వేలు కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు చేసిన పని విలువ కట్టలేదు, ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను. సరే, నాలుగున్నర లక్షలు బడ్జెట్ అవుతుంది, తొంభై మందికి ఐదు వేలు చొప్పున ఇస్తే బాగుంటుందని నా మనసు అప్పుడు ఇక్కడ అనిపించింది. వెంటనే కలెక్టర్ గారి చెవులు రూపాయి సార్ మీరు అనౌన్స్ చేయండి. కానీ నాకు అనిపిస్తా ఉంది ఐదు వేలు కూడా తక్కువేనేమో. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఆ రోజు నేను చూశా. అలాగే నేను అరవై అరవై నాలుగో వార్డులో మన ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే అని నన్ను ఎమ్మెల్యే అని మీరు అంటున్నారు, ఎమ్మెల్యే లేదు ఏమి లేదు, ఆయనకి అందరూ ఒకటే, మీరెంతో మేము అని. ఆయన డ్యూటీ వేశారు మాకు ఏకంగా. డ్యూటీ మనం ఎమ్మెల్యేలు మనం డ్యూటీ అంటే డ్యూటీ వేశారమ్మా. ఎన్ని రోజులు వేశాను? ఆరు రోజులు నేను డ్యూటీ చేశాను. నేను ఇంతమంది నేను నీళ్ళలో వేశాను, మీరు నన్ను అభినందించాలి. ఒకవైపు బాడీ అండి, రోడ్డు పక్కనే శవం బాగా తెల్లగా పాలిపోయి ఉంది. అంత దూరం తీసేలోపు అక్కడ కొరికేశారు. కొంచెం ఎదరకు నడిచి వెళ్తే ఒక గొర్రె చనిపోయి నీళ్ళలో కొట్టుకొస్తున్నాడు. ఇంకొంచెం ఎదరికి వెళ్తే రెండు కుక్కలు చనిపోయి ఆ ఆ నీళ్ళల్లో నేను తిరిగా తిరిగాను అని మీలాగా మీరు చెప్పుకోకపోయినా నేను గర్వంగా చెప్పుకుంటాను, నాకు చాలా సంతోషం. ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంత గొప్పగా పనిచేశారు అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లా. నేను కలెక్టర్ గారిని కూడా చూశా, రెండు సార్లు వెళ్ళా ఇక్కడ. ఆయన ఆ దిశ నిర్దేశం చేసిన విధి విధానాలు, ఎక్కడికక్కడ ఎలర్ట్నెస్, ఎక్కడికక్కడ జిల్లా యంత్రాంగము యంత్రాంగాన్ని తీసుకొచ్చి నిర్ణయాలు తీసుకోవటం, చిన్నదన్నా సరే ఆయన కూరగాయల దగ్గర నుంచి భోజనాల దగ్గర నుంచి ఏ ఊరు ఎన్ని ఎన్ని చోట్లకి ఎట్లా వెళ్ళాలి, మనం ఎప్పుడు వెళ్ళాలి, ఎదుటి వాళ్ళు ఎప్పుడు పంపించాలి, ఏమైనా ప్రాణ నష్టం. ఒక్క విషయం చెబుతున్నాను, మన గుంటూరు మన బాపట్ల జిల్లాలో ఆ పరిధి మనదే రేపల్లి, దాని ఇన్ఛార్జ్ మొత్తం మన కలెక్టర్ గారు. ఒక్క ప్రాణం కూడా పోకుండా ఆ ఘనత సాధించారు, ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా. నాకు మున్సిపాలిటీని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బెస్ట్ మున్సిపాలిటీ అవార్డు తీసుకోవాలి దీనికని ఉంది నా కోరిక. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన అంశాలు, ఎందుకంటే అధికారులను గౌరవించకపోతే ఆంధ్ర రాష్ట్రమే లేదు. ఈ రోజు ఒకటో తారీఖున పెన్షన్ పంచడం అంటే మీరేదో అలా వచ్చేస్తున్నారు, మధ్యాహ్నం పనిచేస్తున్నారు, ఏముంది ఇది అని చాలా సింపుల్ గా అనుకుంటున్నారు. డబ్బులు డ్రా డ్రా చేయించడం కాడి నుంచి అన్ని డిపార్ట్మెంట్లకి అణువణువు జిల్లా అంతా జిల్లా అంతా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఆయన పడే శ్రమ చూస్తా ఉంటే అమ్మో ఈ కలెక్టర్ ఎట్లా చేస్తారా, ఐఏఎస్ అంటారు, గొప్పతనం అంటారు, ఓరు నాయన అనిపిస్తుంది నాకు. నేను చూసి.
హలో. కదా లేడీస్ పదిహేను మంది ఎవరైతే ఉన్నారో, విజయవాడ ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి, మిగతా వాళ్ళు తర్వాత మళ్ళీ విజయవాడ ఎవరైతే వెళ్ళారో వాళ్ళ వరకు అన్నది ఇది మళ్ళీ ఇస్తామని చెప్పని వాగ్దానం చేయడం జరిగింది. తర్వాత ఈ ఈ రోజు కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం.